అందరికీ హాయ్ అండి. నేను సప్త శనివారాల వ్రతం చేసుకోవాలి అనుకున్నాను. ఒక 2 డేస్ ముందే అనుకున్నాను. నెక్స్ట్ డే నుంచి నా ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను. వన్ డేలో అన్నీ చేసేసుకున్నాను. అయితే ముందు రోజు నేను ఏమేమి చేసుకున్నా ఫ్రైడే రోజు అనేది మీకు ఈ వీడియోలో నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఎన్నో వీడియోస్ చూసి ఫైనల్గా ఈ ఒక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఏమేమి చేసుకున్నా అనేది ఈ వీడియోలో ఉంటుంది, పూర్తిగా చూసేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చేసుకోవాలనుకుంటే నేనైతే ఇలా ఫాలో అయ్యాను, మీకు ఇందులో ఏదో కొంత హెల్ప్ అయితే అవుతుంది అనుకుంటాను, అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ ఏంటంటే మనం ఫ్రైడే రోజు కూడా తలస్నానం చేయాలి, నెంబర్ 1. నెంబర్ 2 బ్రహ్మచర్యం పాటించాలి. నెంబర్ 3 మాంసాహారం అయితే తినొద్దు. ఇక ఆ రోజు నేను ఏమేమి చేశానంటే మన దేవుడి దగ్గర ఉండే బ్రాస్ ఐటమ్స్ అన్నీ మనకు నెక్స్ట్ డే పూజలోకి ఏమేమి యూజ్ అవుతాయో అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇలా అన్నీ అని చెప్తే అర్థం కాదు కదా, ఒక్కొక్కటిగా నేను వివరిస్తాను ఏమేం వస్తువులు కావాలి అనేది. కలశం పెట్టుకునే విధానం ఉంటే కొబ్బరికాయ, కలశానికి యూజ్ అయ్యే చెంబు ఒకటి, అలాగే ఒక బ్లౌజ్ పీస్ అయితే కావాలి. బ్లౌజ్ పీస్ ఎల్లో కలర్ అయినా పర్లేదు, ఇంకా వేరే కలర్స్ అయినా పర్లేదు. కలశం పెట్టుకునే విధానం లేదనుకుంటే ఈజీగా స్కిప్ చేయండి. అగ్గిపెట్టె, అగరవత్తులు, కర్పూరము, పసుపు, కుంకుమ, గంధము, ఒత్తులు, అలాగే నువ్వుల నూనెను తీసుకోండి. వెంకటేశ్వర స్వామికి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె ఈ రెండిట్లో ఏదైనా పర్లేదు. పిండి దీపాల కోసం నేను ముందు రోజే బియ్యం అనేవి చెరిగి పెట్టుకొని ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను. తెల్లారి లేచిన తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా తీసేసి మిక్సీ పట్టుకొని పిండి దీపాలు అయితే చేసుకున్నాను. దేవుడి నైవేద్యానికి చిమ్మిలి ఉండలు చేయాలి కాబట్టి నువ్వులు, బెల్లము ఈ రెండు కొనుక్కొచ్చుకున్నాను. ఇంకా పువ్వులు, ఒక మల్లెపూల దండ ఒకటి దేవుడికి వేయడానికి, పటానికి, ఇంకా మిగతా విడివిడి ఫ్లవర్స్ కొన్ని తెచ్చుకున్నాను. మీ ఇంట్లో పీటలు ఉంటే ముందు రోజే పీటల్ని క్లీన్ చేసుకొని పెట్టుకోండి. అదే పీట పైన మనం దేవుని పటం పెట్టుకుంటాం కదా, సో పటం పెట్టుకోవడానికి ముందు మనం ఒక బ్లౌజ్ పీస్ వేయాలి కదా, అది ఎల్లో కలర్ అయితే మంచిది అంట, నేను వీడియోస్లలో చూశాను. సో నేను కూడా ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్ అయితే తెచ్చి పెట్టుకున్నాను. మీకు వీలు పడితే మీ హస్బెండ్ని అడగండి, ఇద్దరం కలిసి చేసుకుందామని అడగండి, చాలా మంచిదంట ఇద్దరు కలిసి చేసుకుంటే. ఇంకా వాళ్ళు పనిలో బిజీ ఉండి వాళ్ళకు కుదరకపోతే ఈజీగా వదిలేసేయండి, బలవంతం చేయకండి. మీరు ఒక్కరైనా పూజ చేసుకోవచ్చు, తప్పు లేదు. మనం చేసేది కూడా మన ఫ్యామిలీ కోసమే కాబట్టి ఒక్కరం కూడా చేసుకోవచ్చు, అలా దాంట్లో ఎలాంటి అనుమానాలు లేవు. అనవసరంగా అడిగి ఇబ్బంది పెట్టి గొడవ చేసుకోవడం కంటే తను ఒప్పుకుంటే ఈజీగా చేసేసుకోండి, లేదంటే వదిలేయండి. ఇక నేను నాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళతో నేను ఎర్లీ మార్నింగ్ చేసుకోవడానికి కుదరదు. నేను పూజలో కూర్చున్న తర్వాత వాళ్ళు వాష్రూమ్ అంటారు, వాటర్ అంటారు, ఫుడ్ అంటారు, ఇవన్నీ నాకు సెట్ కావు కాబట్టి ఫస్ట్ పెద్ద పాపను రెడీ చేయించి స్కూల్లో దోలేసినాము. ఆ తర్వాత మేము పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాము. ఇంకో ఫ్రెండ్ సహాయంతో పాపనైతే తను చూసుకుంది. ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము.
నేను ఈ నాగుల చవితి శనివారము ఈరోజు చేసుకున్నా. అంటే నేను ఈ వీడియో ఎడిట్ చేసే రోజు, అంటే నేను సండే రోజు ఎడిట్ చేస్తున్నాను వీడియోని. ముందు రోజు సాటర్డే, ఆ రోజు నాగుల చవితి అంట. ఆ రోజు కూడా చేసుకోవచ్చా చేసుకోరాదని చాలా వీడియోస్ చూశాను. తర్వాత కింద కామెంట్స్ కూడా పెట్టాను, పర్లేదు చేసుకోవచ్చు అంటేనే ఇంకా స్టార్ట్ చేసుకున్నాను. చూపిస్తున్నా కదండి వీడియోలో పానకము ఇంకా నువ్వుల ఉండలు, అవి చాలా ఇష్టం అంట వెంకటేశ్వర స్వామికి. అవి వాటితో పాటు ఇలా ఒక 5 టైప్స్ ఆఫ్ ఐటమ్స్ అయితే అయినాయి దేవుడి నైవేద్యానికి. ఇది కూడా ఒక 5 o'clockకి లేసా అండి. మరీ పొద్దున ఏం 4 గంటలకు లేవలేదు, ఎందుకంటే నేను ఎంత పొద్దున్న లేసినా పాపని స్కూల్ పంపించిన తర్వాతనే ఈ ప్రిపరేషన్స్ అయినా. సో అందుకే 5 o'clock లేసి అంతా క్లీన్ చేసుకొని ఇంకా అన్ని ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. మా ఇంట్లో కూడా వెంకటేశ్వర స్వామి ఫోటో లేదు, నేను ఆ ముందు రోజే కొనుక్కొచ్చుకున్నాను. అలివేలు మంగ, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి ముగ్గురు ఉన్న ఫోటోనైతే తీసుకున్నాను. ఇంకా తులసి మాల ఆ రోజు ముందు రోజు, సారీ అదే రోజు మార్నింగ్ మా హస్బెండ్ అయితే కింద చెట్లకు చాలా ఉన్నాయి తులసి చెట్లు మేముండే బిల్డింగ్ కింద, ఇంకా అక్కడ కొన్ని తీసుకొచ్చాడు. అవే మాల కట్టి అప్పుడే ఇంకా దేవుడికి అయితే వేసేసాను. మల్లెపూలు అవన్నీ ముందు రోజే తెచ్చి పెట్టుకున్నాను. నేనైతే ఒక స్వామి వీడియో చూశానండి. తను పూర్తిగా మనము మన ఇంటికైతే పంతులు గారు వచ్చి ఎట్లా పూజ చేస్తారో మనకు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మంచిగా చెప్పిండు, నాకు బాగా నచ్చింది. సో అతని వీడియో నేను ప్లే చేసుకొని పూర్తిగా వ్రతం మొత్తం అయితే కంప్లీట్ చేసుకున్నా అండి. ఎవరి వీడియో అయితే నేను చూసి వ్రతం చేసుకున్నానో వాళ్ళ లింక్ కావాలంటే నేను మీకు పంపిస్తాను, కామెంట్ చేయండి. నిజం చెప్పాలంటే నేనైతే అస్సలు అనుకోలేదండి, ఏ రోజు అనుకోలేదు నేను ఇట్లా వ్రతం చేసుకుంటా అని. నాకు అసలు థాట్ కూడా లేదు తెలుసా. నేను ఒక్క సాటర్డే మాత్రమే దేవుడికి మామూలుగా దీపం పెడుతూ ఉంటాను. నాకు అదొక 9th class నుంచి అలవాటు. శనివారం అట్లా నేను అడిక్ట్ అయిపోయినా. శనివారం రోజు తల స్నానం చేయడం, దేవునికి దీపం పెట్టడం అట్లా జరుగుతూ వస్తుంది. ఈ మధ్య శనివారాన్ని కూడా గంగలో కలిపేసినట్టు నేను స్నానం మాత్రమే చేస్తున్నా, దీపం పెట్టడం కూడా మర్చిపోయాను. అసలుకి నాకు ఎందుకు వచ్చిందో ఈ థాట్. ఒక్క వీడియో చూసానండి నేను, నండూరి శ్రీనివాస్ గారిది అనుకుంటా యాక్చువల్గా. ఆ వీడియో చూసిన తర్వాత నాకు ఊక అనిపించింది చేసుకుంటే బాగుండని. అట్లా కూడా నేను ఒక 1 వీక్ వదిలేసిన, లైట్ తీసుకున్నా. మళ్ళీ ఎందుకో నా అంతలో నాకే అనిపించింది, ఏదైనా దేవుడి కృప ఉంటేనే మనం చేసుకుంటాము. ఇంకా ఏమో ఇక అట్లా చేయడానికి చేతులు వచ్చేసినాయి, చేసేసుకున్నా. ఈ 7 వీక్స్ కూడా సక్సెస్ఫుల్గా ఇట్లా చేసుకోవాలని దేవుని అయితే కోరుకుంటున్నాను. ఎలాంటి అడ్డంకులు రావద్దని అనుకుంటున్నాను. ఫస్ట్ డే కాబట్టి కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటుంది, కొంచెం హడావిడిగానే ఉంటుంది. అయినా కూడా చాలా ప్రశాంతంగా అయితే చేసుకున్నాము. మాకు ఎలాంటి ఇబ్బంది అయితే అనిపించలేదు. అబ్బా ఎందుకు చేస్తున్నామని అనిపించలేదు, మంచిగా చేసుకున్నాము. అసలుకి ఎంతో ప్రశాంతంగా ఉంది ఆ రోజు మొత్తం కూడా. ఇంకా కలశం విషయానికి వస్తే చాలా వీడియోస్లలో మీకు సాంప్రదాయం ఉంటేనే పెట్టుకోండి, లేదంటే లేదు, ఇట్లా నేను చాలా వరకు విన్నాను. నాకు తెలిసినంత వరకు మా ఫ్యామిలీలో మా వాళ్ళు ఎక్కడ పెద్ద పెద్ద వ్రతాలు పూజలు చేసే ఫ్యామిలీస్ అయితే కావు. ఏదైనా ఇండ్లలోకి వెళ్ళినప్పుడు కానీ పండగలప్పుడు కానీ చిన్నగా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడము, ఆ వ్రతంలో అయితే కలశం పెట్టుకుంటారండి. ఇంతకు మించి వాళ్ళకు కూడా బ్యాక్గ్రౌండ్ ఏం తెలీదు. అంటే వాళ్ళ ముందు తరాల వాళ్ళు ఏమేం చేశారనేది కూడా వాళ్ళకు ఒక ఐడియా అయితే లేదు. ఇంకా నేనేమనుకున్నానంటే మా ఇండ్లలోకి వెళ్ళి అంటే గృహప్రవేశమైన వ్రతమైన కలశం అయితే కంపల్సరీగా పెట్టుకుంటాము. సో ఇది కూడా వ్రతమే కాబట్టి నేను కలశాన్ని అయితే పెట్టుకున్నా అండి. కలశం విషయంలో నేను చెప్పాలనుకున్నది ఇదే అండి. ఇంకా దీని గురించి ఆలోచించి మనసు పాడేసుకోవడం కంటే మనకు తోచినంతలో ప్రొసీడ్ అయిపోవడం మంచిది. పిండి దీపాలు కూడా నేను వ్రత కథ మొత్తం విన్న తర్వాత లాస్ట్లో కథ వినే ముందు స్టార్ట్ చేశాను అండి. పిండి దీపాలు పెట్టి వ్రత కథ అయితే మొత్తం విన్నాము. ఇంకా కలశాన్ని అప్పుడే కదిలించలేదు. మళ్ళీ ఈవినింగ్ టైంలో మళ్ళీ స్నానం చేసి దీపము ఆల్రెడీ ఉన్న దీపాలని నేను పోనీయకుండా ఈవినింగ్ వరకు అట్లనే ఉండనిచ్చిన అండి. జస్ట్ అగరబత్తులు ముట్టించుకొని మళ్ళీ ఆ కలశాన్ని కదిలించడానికి ఏమైతే మంత్రం ఉందో ఆ మంత్రాన్ని మన ఫోన్లోనే ప్లే చేసుకొని దేవుణ్ణి మొక్కుకొని గోవిందనామాలు చదువుకున్నాను. ఆ రోజు నేను మొత్తం చేసింది ఏంటంటే గోవిందనామాలు, వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి, అట్లా కొన్ని దేవుడి ఒక 7-8 సాంగ్స్ అయితే పెట్టుకొని విన్నాను. వీలైనంత వరకు చదువుకున్నాను. ఇంకా ఈవినింగ్ పాపను తీసుకురావాలి కాబట్టి స్కూల్ నుంచి పాపను తీసుకొచ్చిన తర్వాత స్నానాలు చేసుకొని మళ్ళీ ఈ ప్రాసెస్ అయితే చేశాను. ఇంకా ఒకరిని ఎవరైనా పిలిచి వాళ్ళకు అన్నం పెడితే మంచిదంట. ఇంకా నాకైతే నా ఫ్రెండ్ ఒక ఆమె వచ్చింది, తనకైతే నేను అన్నం పెట్టాను. తనే నాకు మార్నింగ్ నుండి హెల్ప్గా ఉంది. ఇంకా తనకు మాత్రమే నేను భోజనం అయితే వడ్డించాను. ఇంకా వాళ్ళ పిల్లలు ఈవినింగ్ వచ్చారు. వాళ్ళ పిల్లలకి మా పిల్లలకి కలిపి మళ్ళీ ఈవినింగ్లో వంట చేసి పెట్టాను. ఇంతే అండి, ఇంతకు మించి ఇంకా నేను పెద్ద పెద్ద సాహసాలు అయితే చేయదలుచుకోలేదు. నాకు తోచినంతలో ఏదో సింపుల్గా చేసుకున్నా. ఫస్ట్ రోజు మనకి వస్తువులు అన్నీ కొనుక్కోవాలి. ఫస్ట్ వ్రతం ఫస్ట్ డే ఫస్ట్ వారం అప్పుడే ఎక్కువ వస్తువులు అయితే పడతాయి, నెక్స్ట్ డే అంత పట్టవు. ఆచమనం మనం ఆచమనం చేసుకోవడానికి దేవునికి చేయడానికి ఉంటుంది కదా, అందుకైతే నేను ఆ రెండు పాత్రలు కొన్నానండి. మనం చేయడానికి ఒకటి, దేవుడికి ఒకటి, సపరేట్ సపరేట్ రెండు కొన్నాను. అప్రాక్స్గా చెప్పాలంటే ఒక 2000 వరకు అయితే నాకు ఖర్చు వచ్చిందండి. టోటల్గా ఫ్లవర్స్కి, బెల్లము, నువ్వులు, దేవుడి దగ్గర యూజ్ చేసే వస్తువులు అన్నిటికీ కలిపి నాకు ఒక 2000 వరకు వచ్చింది. నెక్స్ట్ వారం అంతా రాకపోవచ్చు. ఇంకా మనం ఎక్కువ కొనాల్సిన ఏముండవు కదా, దేవుడికి పెట్టవలసిన నైవేద్యము, ఫ్లవర్స్, ఇంతే, ఇంతకు మించి ఏముండవు. తమలపాకులు, ఫ్లవర్సు, ఇంకా కర్పూరం, అగరబత్తులు అంటే మనం ఫస్ట్ వీక్ కొనుక్కునే అన్ని వీక్స్కి సరిపోతాయి. మెయిన్గా ఏం కొంటాము మనం, ఒక నువ్వులు కూడా సరిపోతాయండి. దాదాపుగా 3-4 వీక్స్ అయితే ఈజీగా వస్తాయి. ఒక పావు కిలో తీసుకున్నామంటే 4-5 వీక్స్ అయితే వస్తాయి. ఇంకా బెల్లం కూడా వస్తుంది, 3 వీక్స్ అయితే ఈజీగా వస్తుంది బెల్లం కూడా. మనకి ఎక్కువ ఖర్చు అయితే ఉండదండి. నాకు తెలిసి ఒక 200-300లో మనకి ప్రతి వీక్ అయిపోతుంది. మళ్ళీ లాస్ట్ వీక్లో కొంచెం గ్రాండ్గా చేసుకోవాలి, కొంచెం పెద్దగా చేసుకోవాలనుకున్నప్పుడు మళ్ళీ కొన్ని డబ్బులు అయితే ఎక్కువ అవుతాయి. ఆడంబరాలకు పోయి డబ్బులు అయితే ఖర్చు చేసుకోకండి. ఏవైతే అవసరమో అవి మాత్రమే కొనుక్కోండి.
నెక్స్ట్ వీక్ అయితే ఒప్పుకుంటాడో ఒప్పుకోడో అండి. ఫస్ట్ వీక్ అయితే బాగానే ఒప్పుకున్నాడు మా హస్బెండ్. ఇట్లా వ్రతం చేసుకోవాలనుకుంటున్నాను, నేను జస్ట్ 2 డేస్ ముందే చెప్పిన. సరే చేసుకో, కానీ నన్ను ఏం అడగకు, నీకు ఏమేమి అవసరం ఉన్నాయో అవి నువ్వే వెళ్ళి తెచ్చుకో. జస్ట్ నేను మార్నింగ్ లేచి స్నానం చేసి ఆడ కూర్చుంటా, ఏం చేయమంటే అది చేస్తా అంతే తప్ప నన్ను ఏం అడగొద్దు అన్నాడు. ఒప్పుకోవడమే గ్రేట్ కదా అనుకొని ఇంకా నేను ముందు రోజు వెళ్ళి అన్నీ కొనుక్కొచ్చుకున్నాను. పాపను తీసుకొని వెళ్ళి. ఇంకా నా బ్యాడ్ లక్ ఏంటంటే ముందు రోజు నేను బట్టలు అన్నీ పిండేసుకున్నా, పక్క బట్టలు. ఫుల్ వర్షము, అసలు వర్షంలో తడుస్తూనే ఉన్నాయి. మేము బయటికి వెళ్ళి సామాన్ ఎట్లా తెచ్చుకోవాలని ఫుల్ ఆలోచించినాము. ఇంకా కొద్దిగా వర్షం తగ్గంగానే వెళ్ళిన, మళ్ళీ వర్షంలోనే వచ్చిన. ఇంకా నడుచుకుంటా రాలేం కదా అని ఆటో బుక్ చేసుకొని వచ్చేసిన. ఇంకా అంతే అండి, మనసులో అనిపించింది చేసుకోవాలి అని, అంతే. ఏం ఆలోచించకుండా వెనక ముందు 2 డేస్లో ఏమేమి వస్తువులు కావాలో ఫుల్గా ప్రిపేర్ అయ్యి అన్ని పేపర్లో రాసుకొని రాసుకొని లాస్ట్కి ఏం చేసిన అంటే, ఈ వర్షం హడావుల్లో నేను బయటికి వెళ్ళేటప్పుడే నేను రాసుకున్న వస్తువులన్నీ చిట్టీలో రాసుకున్న ఆ చిట్టి ఇంటి దగ్గర మర్చిపోయి వెళ్ళిపోయినా. ఇంకా నా గుడ్ లక్ ఏంటంటే ఒక్క వస్తువు కూడా మిస్ కాకుండా అన్నీ తెచ్చేసుకున్నా, అట్లా గుర్తుండిపోయినాయి. మంచిగా అనిపించింది. ఫైనల్గా అయితే సక్సెస్ఫుల్గా ఫస్ట్ వారం అయితే వ్రతం చేసుకున్నాను. ఇంకా ఇట్లనే 7 వీక్స్ కూడా కంప్లీటెడ్గా సక్సెస్ఫుల్గా చేసుకోవాలి. నేను ఏం కోరుకున్నా నాకు ఏం వస్తుంది ఏం రాదనే విషయము పక్కన పెడితే ఈ 7 వారాలు కూడా ఎలాంటి ఆటంకం రాకుండా చేసుకుంటే అంతే చాలండి. ఒకటి మనం అనుకున్నామంటే దాన్ని అయిపోయేదాకా కంప్లీట్ చేయడము ఇంపార్టెంట్. సో అందుకోసమే అదొకటి అనుకుంటున్నాను. ఫలితం నేను ఆశించదలుచుకోలేదు. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే, కొత్తగా చేసుకునే వాళ్ళకైతే డౌట్స్ ఉంటాయండి. అలాగే ఇంతకుముందు చేసుకొని ఉన్న వాళ్ళైతే నా దాంట్లో ఏమైనా తప్పులున్నా ఎట్లా చేసుకోవాలి ఏందనేది మీరు కామెంట్స్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే మీకు డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. నాకు తెలిసినవి మీకు చెప్తాను. మీరు నాకు ఏమైనా చెప్పదలుచుకుంటే అవి నేను ఫాలో అవుతాను. ఓకే అండి, ఇది వీడియో ఎండ్ వరకు చూడండి. మొత్తం వీడియో కూడా పెడతాను, పార్ట్ 2లో కూడా పెడతాను. చాలాసేపు వీడియో తీశాను. మేము ఒక ఫోన్లో నేను వ్రతం పెట్టుకున్న ఒక ఫోన్లో వీడియో ఆన్ చేసి పెట్టిన, అసలు వీడియో కంటిన్యూగా వస్తూనే ఉంది. అసలు నేను ఇప్పటివరకు కూడా ఆ వీడియోని చూసుకోలేదు. డైరెక్ట్గా ఈరోజు ఎడిట్ చేసే రోజే. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కూడా వీడియో దిక్కు చూడట్లేదు, అసలు అది ప్లే అవుతూనే ఉంది, నేను మాట్లాడుతూనే ఉన్నాను. ఇంకా పార్ట్ 2లో కూడా మొత్తం వీడియో అయితే పెట్టుకుంటా. ఇది మీకు హెల్ప్ అవుతుందా లేదా పక్కన పెడితే నాకు చూసుకోవడానికి ఎప్పటికీ ఉంటుంది కాబట్టి నేను యూట్యూబ్లో పెట్టుకుంటాను ఖచ్చితంగా. చాలామంది అనుకుంటుండొచ్చు చూపించుకోవడానికి పెట్టుకున్నా అని, అస్సలు కాదండి. నా మెమోరీస్ కోసము. నేను ఇంకొక 10 సంవత్సరాల తర్వాత తిరిగి చూసుకున్నా కూడా నాకు ఆ వీడియో అట్లనే ఉంటుంది. సో అందుకోసం నేను పెట్టుకుంటా, ఎవరికో గొప్పగా చూపించుకోవడం అయితే కాదు.
ఇంకా ఉంటుందా అండి?
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.